మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
ఈ అమ్మాయి స్నేహంలో ఈ కవిత చదవాలనిపిస్తుంది. ఉద్యమాల చౌరస్తా నుంచి తీసుకున్నాను. పిడికిలి బిగించిన మహిళ. పిడికిలి బిగించిన మహిళ బరువు బాధ్యతలతో బందీ అయిన బాల్యం బరువు బాధ్యతలతో బందీ అయిన బాల్యం భారతీయంగా కొవ్వొత్తై మిణుకు మిణుకుమంటోంది. భారతీయంగా కొవ్వొత్తై మిణుకు మిణుకుమంటోంది. భావితరాలకి రాజకీయాలే తలరాతలై బళ్ళో గుళ్ళో చిత్తడి చేస్తుంటే స్త్రీ జన జీవితమంతా భారాలమయం. భావితరాలకి రాజీ రాజకీయాలే తలరాతలై బళ్ళో గుళ్ళో చిత్తడి చేస్తుంటే స్త్రీ జన జీవితమంతా భారాలమయం. కుటుంబ కుటుంబ సంస్కృతి సంతలో సరుకైన వేళ సామాజిక న్యాయం గొంగట్లో మె గొంగట్లో మెతుకై నిరసిస్తోంది. కుటుంబ సంస్కృతి సంతలో సరుకైన వేళ సామాజిక న్యాయం గొంగట్లో మెతుకై నిరసిస్తోంది. వావి వరుసలు లేని విలువలకి బావి వరుసలు లేని విలువలకి చరమగీతం పాడుతుంటే బావి వరుసలు లేని బావి వరుసలు లేని విలువలకి చరమగీతం పాడుతుంటే పౌరసత్వ పురిట్లో పిడికిలి బిగించిన మహిళ పౌరసత్వ పులి పురిట్లో పిడికిలి బిగించిన మహిళ మానవత్వపు అంచుల్లో పోరుబాట సాగిస్తోంది. మానవత్వపు అంచుల్లో పోరుబాట సాగిస్తోంది. ఆ బాటలో నడుద్దాం, ప్రపంచ మహిళల్లారా ఏకం కండని చాటి చెబుదాం. ఆ బాటలో నడుద్దాం, ప్రపంచ మహిళల్లారా ఏకం కండని చాటి చెబుదాం. కదం తొక్కి పదం పాడదాం, కదం తొక్కి పదం పాడదాం. గుత్తా జ్యోత్స్న.